హాయ్ అండి, ఈరోజు వచ్చేసి easy and simple thread bangles ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇందులో ఒక ఐటమ్ అనేది మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు మనము 100 నుండి 200 వరకు ఇంట్లో ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. చూడండి, కొన్ని కుందన్స్ అనేటివి తీసుకోవాలి. ఇలా చిన్న సైజ్ bangles 2 bangles తీసుకొని నేను జాయింటింగ్ అనేది చేసేసాను ఈ గ్లూతో. అలాగే ఇవి ఒక 20 పొరలు అనేటివి తీసుకున్నాను. మీకు నచ్చిన థ్రెడ్ అనేది తీసుకోండి, అంటే మీకు మ్యాచింగ్ అయ్యే థ్రెడ్ అనేది తీసుకోండి. అంటే మీరు ఎక్కువ పొరలు అనేటివి తీసుకున్నారనుకోండి, బ్యాంగిల్ సైజ్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది, అంటే కొంచెం టైట్ అవ్వడం అలా జరుగుతుంది. కాబట్టి ఒక 20 పొరలు అనేటివి తీసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో గ్లూ అనేది పెట్టేస్తూ చక్కగా మీరు ఇలా చుట్టేసేయండి. కొంచెం టైట్గా చుట్టుకోవాలండి, లూజ్ లూజ్గా ఉంచకూడదు. ఇలా మీరు మొత్తం కూడా చుట్టేసుకోవాలండి. చివరి వరకు కూడా ఇలా చుట్టేసేయండి. కొంచెం థ్రెడ్ అనేది ఎక్కువగా తీసుకోండి, ఎందుకోసం అంటే మీరు మధ్య మధ్యలో మళ్ళీ జాయింటింగ్ చేయడం అనేది ఉండకుండా కొంచెం ప్యాడ్ కానీ లేదంటే శారీస్కి వచ్చే అట్ట ముక్కలకి కానీ మీరు థ్రెడ్ అనేది చుట్టుకున్నారనుకోండి కొంచెం పెద్దగా వస్తుంది. నేనైతే ఇది స్లేట్కి చుట్టుకున్నానండి ఈ థ్రెడ్, చిన్న సైజ్ బ్యాంగిల్ కాబట్టి. ఇలా జాయింటింగ్ చేసేసి ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టేసేయండి. ఆరబెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము కుందన్స్ అనేటివి అంటుపెట్టేద్దాము. చూడండి, నేనైతే ఈ డిజైన్ అనేది సెలెక్షన్ చేసుకున్నాను. చాలా బాగుందండి ఇదైతే. మనకు ఇవి వాటర్లో తడిస్తే కుందన్స్ పోతాయేమో అని అనుకుంటారండి, అసలు పోవు. నేను ఆ వీడియో కూడా చేస్తానండి. అంటే మనకు థ్రెడ్ అనేది ఒకటే కొంచెం పచ్చిగా అవుతుంది, కానీ నాకైతే కుందన్స్ అయితే పోలేవండి. నేను త్వరలో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, చక్కగా ఇలా పెట్టేసేయండి గ్లూతో. నేనైతే ఈ డిజైన్ పెడుతున్నానండి చాలా సింపుల్గా. మధ్యలోనేమో బొట్టు సైజ్ పెట్టేసి అటు సైడ్ ఇటు సైడ్ మనకు చిన్న స్టోన్స్ అనేటివి పెట్టేశాను. మళ్ళీ మనకు మధ్యలో కూడా ఇంకొక డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి, మనకి ఇలా సింపుల్గా ఈజీగా అండ్ మనకు మ్యాచింగ్ ఎన్ని bangles అయినా చేసుకోవచ్చు. అంటే సెట్ bangles కూడా చేసుకోవచ్చు మనము ఈజీగానే. ఇలా మధ్య మధ్యలో కూడా గ్లూ అనేది పెట్టేసేయండి. ఈ గ్లూ పెట్టిన తర్వాత చక్కగా మీరు ఒక 2 అవర్స్ పాటు పక్కకు పెట్టేసేయాలి, కుందన్స్ చక్కగా అంటుకున్న వరకు. నేను మధ్యలో వచ్చేసి నేను డైమండ్ షేప్ ఉన్నది పెట్టేశానండి. చాలా బాగా అనిపించింది నాకు, డిఫరెంట్గా అనిపించింది కొంచెము. ఇలా చక్కగా అంటు పెట్టేసేయండి. మనకైతే ఇవి చాలా ఎక్కువ రోజులు అయితే వస్తున్నాయండి. నేను యూస్ చేసిన తర్వాతనే వీడియో అనేది చేస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా వచ్చేసిందో. మరొకటి కూడా చేసి పెట్టానండి. ఇలా అంటిన తర్వాత అంటే మనకు గాలి కారిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.